హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే బాలామృతంతో బిస్కెట్లు చేసుకుందాం. మూడు కప్పులు అయితే పిండి తీసుకుందాం. మూడు కప్పులు అయితే పిండి తీసుకుందాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. దీంట్లో అయితే చక్కెర పొడి మిక్సీకి పట్టుకొని వేసి కదా, నాలుగు టేబుల్ స్పూన్లు చక్కెర వేసుకోండి. బాలామృతం పిండిలో అయితే చక్కెర ఉంటుంది కదా, ఇప్పుడు నాలుగు స్పూన్లు చక్కెర వేసుకుందాం. అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. ఇప్పుడైతే నెయ్యి వేసుకుందాం, కొద్దిగా కలుపుకోండి ఒకసారి. ఇప్పుడు అంతా బాగా కలుపుకోండి, నెయ్యి అంతా కలిసేటట్టు. ఇప్పుడైతే హాఫ్ కప్పు పాలు కాగబెట్టి చల్లారినాక వేసుకోండి. చూసుకొని పాలు తక్కువైతే వేసుకోండి. ఇప్పుడైతే చపాతీ పిండిలాగా కలుపుకున్నాం కదా, కొద్దిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోండి. ఇప్పుడైతే అంతా ఇట్లా కలుపుకున్నాం కదా, ఒక పది నిమిషాల సేపు నాననియండి. ప్లేట్ మూసుకొని పెట్టుకుందాం. ఇప్పుడైతే బిస్కెట్లు వేసి పెట్టుకోవడానికి నెయ్యి పూసుకుందాం ప్లేట్లో. మొత్తం ప్లేట్ చుట్టూ పూసుకోండి నెయ్యి. ఇప్పుడైతే పిండి అయితే నానింది, పది నిమిషాలు అయింది. ఇప్పుడైతే అంతా చపాతీ ముద్దలాగా ఇట్లా తిక్కుకుందాం చపాతీలాగా. ఇప్పుడైతే చపాతీలాగా అంతా ప్రెస్ చేసుకోండి. ఎక్కువ మందంనే తిక్కుకోండి, సల్పాగా తిక్కాకండి. ఇప్పుడైతే అంతా ఇట్లా చపాతీలాగా తిక్కుకున్నాం కదా, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోండి. మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోండి. ఇప్పుడైతే చందమామ షేప్ వచ్చింది. ఇప్పుడైతే అన్నీ ఇట్లా కట్ చేసుకున్నాం కదా, ప్లేట్కి నెయ్యి అంటించుకొని పెట్టుకోండి. అన్నీ చందమామ షేప్స్ అయితే కట్ చేసుకున్నాం. నెయ్యి అంటించిన ప్లేట్లోనే పెట్టుకోండి అన్ని బిస్కెట్లల్లా. ఇప్పుడు మనం బిస్కెట్లు అయితే స్టవ్ ఆన్ చేసుకొని డేక్ష పెట్టుకోండి. డేక్షలో ఒక స్టాండ్ పెట్టుకోండి. కొద్దిసేపు హీట్ అయినాక బిస్కెట్లు పెడదాం. ఇప్పుడైతే హీట్ అయింది. అన్ని బిస్కెట్లలో దీంట్లో పెట్టుకుందాం. స్టాండ్ పెట్టి ఒక ముప్పై నిమిషాలు కుక్ చేసుకోండి. ప్లేట్ మూసుకొని పెట్టుకోండి. మంట అయితే హై ఫ్లేమ్ పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే బిస్కెట్లు అయితే రెడీ అయినాయి. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు.